రైట్, హాయ్, హలో, నమస్తే. ఈరోజు ప్రధానంగా ఈ టైంలో లైవ్లోకి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, నిన్నటి నుంచి దాదాపుగా అన్ని స్కూళ్ళు, గురుకులాలు కావచ్చు, తర్వాత ప్రైవేట్ స్కూళ్ళు, ప్రభుత్వ స్కూళ్ళు అన్నీ నిన్నటి నుంచి ప్రారంభమైనాయి. అయితే ఈ నేపథ్యంలో దాదాపుగా గురుకులాల్లో ఎంట్రన్స్ రాసిన, ఐదో తరగతికి ఎంట్రన్స్ రాసిన పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం ముందుగానే అలాట్మెంట్ ఆర్డర్లు అయితే వచ్చాయి. కానీ ఆ తర్వాత మళ్ళీ చూడగా అది రిజల్ట్ not found అని వస్తుంది. ఆ కాలేజ్, ఆ స్కూల్కి సంబంధించిన ప్రిన్సిపాల్కి కాల్ చేసిన ముందైతే లిస్ట్ ఇచ్చారు, తర్వాత అవి క్యాన్సిల్ చేశారు అని చెప్పేసి మరి ఏదైతే రిజల్ట్ వచ్చిన స్కూల్ ప్రిన్సిపాల్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అసలు ఎందుకు ఇంత గందరగోళం ఏర్పడడానికి అసలు గల కారణం ఏంటి? అయితే ముఖ్యంగా ప్రిన్సిపాల్ ఏమంటున్నారంటే, ఇక ఏ క్యాస్ట్కి సంబంధించిన గురుకులాలకు అయితే రిజల్ట్ ఉన్నాయో ఆ కాస్ట్కి సంబంధించిన స్కూల్కి అలాట్మెంట్ ఆర్డర్ పంపించాలి. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ప్రతి ఒక్క ఏ క్యాస్ట్ ఉన్నా సరే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఏదున్నా ఏ సంబంధించిన ఎగ్జామ్ అయితే రాస్తారో వాళ్ళకి బీసీలోనూ అలాట్మెంట్ చేయడం జరిగింది. మరి ఈ విధంగా బీసీ వెల్ఫేర్ స్కూళ్ళలో ఇతర కులాలకు సంబంధించిన దాదాపుగా కొంత పర్సంటేజ్, అంటే నాలుగు సీట్లు కావచ్చు, ఒక పది సీట్ల లోపు ఒక బీసీ వెల్ఫేర్ వేరే కులానికి సంబంధించిన వాళ్ళు ఉన్న కులాల్లో జాయిన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దానికి మించిన రిజల్ట్ ఇవ్వకపోవడంతో అయితే ఈ రిజల్ట్ మాత్రం నలుగురే ఇవ్వాల్సిన సీట్లలో మాత్రం ముప్పై ఐదు నుంచి నలభై ఎనిమిది మంది లిస్టులను పంపించారు. ఇలా ఆన్లైన్ అలాట్మెంట్ అయిన కారణంగా ఈ మళ్ళీ అలాట్మెంట్ ఏదైతే అయినాయో అవి క్యాన్సిల్ అయ్యని చెప్పేసి ప్రిన్సిపాల్ గారు వివరణ ఇవ్వడం జరుగుతుంది. మొత్తానికి మరి పిల్లల పేరెంట్స్ మాత్రం కొంత గందరగోళ వాతావరణం అయితే ఉంది. అసలు పిల్లలకి అలాట్మెంట్ అయినట్ట, గురుకుల సీటు వచ్చినట్ట, లేకపోతే రానట్ట, లేదా ఏదైనా ప్రైవేట్ స్కూల్లో అయినా జాయిన్ చేయించే అవకాశాలు చూడాలా అని చెప్పేసి తల్లిదండ్రులు మాత్రం గందరగోళంగా గందరగోళం అవుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనాను అసలు ఎందుకు ఇంత ఆన్లైన్, కొంతమందికి మళ్ళీ ఆర్సీఓ కానీ తర్వాత జోనల్ ఆఫీసర్లకు కాల్ చేస్తే అది ఖచ్చితంగా ఆన్లైన్లో అలాట్మెంట్ వచ్చే కార్డు, అలాట్మెంట్ ఆర్డర్ కాపీ అనేది మ్యాండేటరీ కాదు. ఏ విద్యార్థి అయితే ఫోన్ నెంబర్ ఇచ్చారో ఆ ఫోన్ నెంబర్కి వచ్చిన మెసేజ్ మాత్రమే మ్యాండేటరీగా తీసుకోవాలి. మెసేజ్ రాని వాళ్ళకు మాత్రం సీట్ అలాట్మెంట్ కానట్టు చూసుకోవాలని చెప్పేసి జోనల్ ఆఫీసర్లు చెప్తున్న పరిస్థితి. అయితే మరి అలాట్మెంట్ తీసుకొని సీట్ వచ్చే సీట్ వచ్చేసింది, మా పిల్లల్ని హాస్టల్కి పంపిస్తామని రెడీ అవుతున్న పిల్లలకి ఇది ఒక చేదు వార్తగా అనుకోవచ్చు. మరి సీట్ అలాట్మెంట్లలో మరి ఇటు ఆన్లైన్ అలాట్మెంట్ కావచ్చు, తర్వాత ఫోన్లకు మెసేజ్ మ్యాండేటరీ కావచ్చు. దీన్ని ప్రజలకు ప్రజల ముందు, తల్లిదండ్రుల ముందు తీసుకెళ్లడంలో ప్రభుత్వం ఎందుకు వెనకబడుతుంది?
మళ్ళీ స్థానిక గురుకుల సంబంధించింది కావచ్చు, వాళ్ళు ఇక మిగతా గురుకులాలు అయితే వాళ్ళు కనీసం ఫోన్ చేసినా కూడా కొంతమంది మా పిల్లలకి మీ స్కూల్లో అలాట్మెంట్ వచ్చిందండి అని చెప్పేసి డీటెయిల్స్ తెలుసుకోవడం కోసం ప్రిన్సిపాల్స్కి కాల్ చేస్తే కనీసం ఫోన్ కూడా రెస్పాన్స్ రెస్పాండ్ కాని ప్రిన్సిపాల్, ఇది ఆఫీస్ సిమ్ కదా దానికి రెస్పాండ్ అయితే ఏంటి కాకపోతే ఏంటి అని చెప్పేసి బ్యాగులో పెట్టుకొని తిరుగుతూ ఆ ఫోన్లను ఏదైతే ఆఫీస్ నెంబర్ స్కూల్కి సంబంధించిన నెంబర్ ఏదైతే ఉందో అది బ్యాగులో పెట్టుకొని సైలెంట్లో పెట్టేసుకొని తిరుగుతున్న పరిస్థితి ఈరోజు నెలకొంది. మరి అంత నెగ్లిజెన్సీ నెగ్లిజెన్సీగా ఎందుకు ప్రిన్సిపాల్స్ అలా ఉంటున్నారు? ఎందుకు అలా ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది? పిల్లలలో అడ్మిషన్ వస్తుందా రాలేదా, అసలు రాదా? ఇలా ఏదో ఏదో ఒకటి తెలిస్తే పిల్లలకి ఏదో ఒక స్కూల్లో జాయిన్ చేసే అవకాశాలు అయితే ఉంటుంది. మరి ఇలా ఏది ఇవ్వకుండా పిల్లలకి ఈరోజు స్కూల్లో జాయిన్ అవ్వలేని పరిస్థితి, స్థానిక స్కూల్లో జాయిన్ అవ్వలేని పరిస్థితి, ఇటు గురుకులాలో అలాట్మెంట్ అయిన కాపీ మళ్ళీ ఆన్లైన్లో నాట్ ఫౌండ్గా కనిపిస్తున్న పరిస్థితి. ఏది ఏమైనా కొంత దీనిపైన ప్రభుత్వం దృష్టి సారించాలి. సీఎం దీనిపైన దృష్టి సారించి ఏదైతే ఈ రిజల్ట్ల విషయంలో గందరగోళం ఉందో, కనీసం విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి దీనిపైన పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకొని స్థానిక సంబంధించిన అధికారులకు వీటిపైన పూర్తి వివరాలు కావచ్చు, తర్వాత ఏదున్నా వీలైనంత తొందరలో ఇది ఏదైతే గందరగోళం ఉందో వాటిని క్లారిఫై చేయాల్సిందిగా.